టాలీవుడ్ సినీ నటుడు ఫిష్ వెంకట్ కొద్దిసేపటి క్రితమే కన్నుమూశారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలలో విలన్ పాత్రలోనూ కమెడియన్గా నటించి ప్రేక్షకులను మెప్పించిన ఫిష్ వెంకట్ గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా ఈయన రెండు కిడ్నీలు పాడవడంతో గత కొంతకాలంగా డయాలసిస్ చేసుకుంటూ కాలం వెల్లదీస్తున్నారు కుటుంబ సభ్యులు. అయితే ఈయన ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించడంతో గత కొద్ది రోజులుగా హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వెంటిలేటర్పై చికిత్స పొందుతూ ఉన్నారు ఫిష్ వెంకట్. అయితే ఈయన చికిత్స కోసం ఎవరైనా సహాయం చేయాలని ఆయన భార్య, కుమార్తెలు అందరినీ వేడుకున్నారు. ఇక ఫిష్ వెంకట్ వెంటిలేటర్పై చికిత్స పొందుతూ ఆయనకు ఆరోగ్యం మరింత క్షీణించడం నేపథ్యంలోనే గత కొద్దిసేపటి క్రితమే కన్ను మూశారని తెలుస్తుంది. ఇలా ఫిష్ వెంకట్ మరణ వార్త తెలిసిన పలువురు సినీ సెలబ్రిటీలు ఈయన కుటుంబాన్ని మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ సైతం ఫిష్ వెంకట్ తన సంతాపం సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందించారు. అయితే కిడ్నీ మార్పిడి కోసం సుమారు 50 లక్షల వరకు ఖర్చు అవుతుందని, అంత స్తోమత మాకు లేదని సినిమా ఇండస్ట్రీలో పెద్దలు, ప్రభుత్వం ఆదుకోవాలంటూ ఆయన కుటుంబ సభ్యులు సహాయం కోరారు. ఇలా ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యుల కోరిక మేరకు పలువురు సినీ సెలబ్రిటీలు ఫిష్ వెంకట్కు ఆర్థిక సహాయం అందజేశారు. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలు ఈయన అనారోగ్యం పట్ల పెద్దగా స్పందించలేకపోయినా పలువురు హీరోలు మాత్రం స్పందిస్తూ కొంతమేర ఆర్థిక సహాయం అందించారు. అయితే అపస్థితి పూర్తిగా క్షీణించిన నేపథ్యంలోనే మరణించారని తెలుస్తుంది. ఇక ఎన్టీఆర్ హీరోగా నటించిన ఆది సినిమా తర్వాత వెండితెరగా నటుడిగా పరిచయం అయ్యారు. ఇండస్ట్రీలో దాదాపు స్టార్ హీరోలందరి సినిమాల్లో కూడా విలన్ పాత్రలు. వెంకట్ మృతి పట్ల పలువురు సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను సంతాప విధంగా తెలియజేస్తున్నారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ సైతం తన ట్విట్టర్ వేదిక ద్వారా ఫిష్ వెంకట్కి పరామర్శించి సంతాపం తెలియజేసి కుటుంబ సభ్యులను పరామర్శించారు.